నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. ఇప్పుడు దాకా మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నీట్ ఎంబీబీఎస్ అడ్మిషన్లకు సంబంధించి ఏ వివరాన్నైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే,
ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఈరోజు convener quota BDS special stray vacancy round revised ఫలితాలని ప్రకటించింది. వాస్తవంగా ఈ స్ట్రే వేకెన్సీ రౌండ్ గతంలోనే పూర్తయింది. అయితే ఎంబీబీఎస్ సంబంధించి ఇటీవల ఒక కౌన్సిలింగ్ని హైకోర్టు ఆదేశాలతో నిర్వహించారు. కోనసీమ మెడికల్ కాలేజీ అలాగే కర్నూలు విశ్వభారతి మెడికల్ కాలేజీలో పెరిగిన ఎంబీబీఎస్ సీట్లను భర్తీ చేసేటప్పుడు గతంలో బీడీఎస్ సీట్లు పొందిన వాళ్ళని పరిగణలోకి తీసుకోకుండా కౌన్సిలింగ్ నిర్వహించారు. దీంతో కొందరు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఒక తీర్పు అయితే ఇచ్చింది. బీడీఎస్ సీట్లు పొందిన వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకుని మళ్ళీ ఎంబీబీఎస్ ఆ పెరిగిన సీట్లకు కౌన్సిలింగ్ నిర్వహించాలని ఆదేశించింది. దీంతో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ మరోసారి ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ నిర్వహించడం, దాంట్లో గతంలో బీడీఎస్ సీట్లు పొందిన వారికి ఎంబీబీఎస్ సీట్లు రావడం, ఇవన్నీ తెలిసిన విషయాలే. బీడీఎస్ సీట్లు గతంలో బీడీఎస్ సీట్లు పొందిన వారు తర్వాత కౌన్సిలింగ్ లో ఎంబీబీఎస్ సీట్లు రావడంతో ఖాళీ అయిన డెంటల్ సీట్లను ఇప్పుడు special stray vacancy round revised ఫలితాల పేరుతో ఈరోజు కొత్తగా ఒక జాబితా రిలీజ్ చేశారు. అంటే ఎంబీబీఎస్కి వెళ్ళిపోగా మిగిలిన సీట్లను తర్వాత వాళ్ళకున్న ర్యాంకులు బట్టి వీటిని భర్తీ చేశారు. ఆ విషయాలన్నీ కూడా ఇందులో మీరు చూడొచ్చు. మొత్తం కన్వీనర్ కోటా కింద ఈ స్పెషల్ స్ట్రే వేకెన్సీ రౌండ్ కింద 27 మందికి అయితే సీట్లని అలాట్ చేశారు. అలాగే కన్వీనర్ కోటా, అలాగే మేనేజ్మెంట్, అదేవిధంగా BDS management quota special stray vacancy round 1 కింద మొత్తం 43 సీట్లు అయితే అలాట్ చేశారు. ఈ ఇంకా దీని తర్వాత కూడా ఈ కౌన్సిలింగ్ లో ఈ మేనేజ్మెంట్ కోటాలో స్ట్రే వేకెన్సీ రౌండ్ ఇంకోటి కూడా జరిగే అవకాశం అయితే ఉంది. అంటే ఈ స్పెషల్ స్ట్రే వేకెన్సీ రౌండ్ 1లో సీట్లు పొందిన వాళ్ళు ఎవరైనా రిపోర్ట్ చేయకుండా చేరకుండా ఉంటే మిగిలిపోయిన సీట్లను special vacancy stray vacancy round 2 కింద భర్తీ చేసేదానికి అవకాశం అయితే ఉంది. ఇప్పుడైతే ఒక 43 మందికి సీట్లు అయితే అలాట్ చేశారు. ఈ కన్వీనర్ కోటాలో కావచ్చు, మేనేజ్మెంట్ కోటాలో కావచ్చు, సీట్లు పొందిన విద్యార్థులు 4/12/2024 మధ్యాహ్నం 2 గంటల లోపు అయితే ఆయా కాలేజీల్లో రిపోర్ట్ చేయాలని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆదేశించింది.